పడిపోయి దుప్పుని కాలు మీద.
అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా నా దేవా అనెను.
తోమా ఆయనతో, నా ప్రభువా నా దేవా అని.
నా దేవా అనెను. అనెను.
మరి ఇందాక నమ్మేవచ్చు కదా, మరి బాధలన్నీ ఎందుకు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, ఎంతమంది సాక్షులుగా వచ్చారట? మత్తయి, మార్కు, లూకా, యోహాను శిష్యులందరూ. కానీ మేజర్గా వాళ్ళు తెగించి ఒకేలాంటి చెప్పారు, కానీ డిఫరెన్స్ ఉన్నాయి. వారి వారి విశ్వాసాన్ని బట్టి వారు చెప్పారు. ఒకటి. తరువాత ఎంఐ గ్రామస్తులు, తరువాత మగ్దలేనే. నాకు అర్థం కావట్లేదు, ఒక మగోడు ఒక ఆడవాడు భుజం మీద వేసుకెళ్ళిపోతున్నాడు, వచ్చిన బాధ ఎలాగేసుకెళ్ళిపోతే ఏటో ప్రేమ. దేవుని స్తోత్రం. నాకు ఇచ్చే చూడ మాట చదువు ముగించుకుందాం. యోహాను సువార్త పదకొండు.